Welcome to New T V Telugu. రోజు రోజుకి సానుభూతి రాజకీయాలు ఎక్కువయ్యాయి. మొన్న jagan, నిన్న trumph, రేపు ఇంకెవరో. అయినా సానుభూతి రాజకీయాలు అప్పట్లో వర్కౌట్ అయ్యాయేమో కానీ ఇప్పుడు అవి వారికి తిరిగి కొడుతున్నాయి, ట్రోల్స్కి గురవుతున్నాయి. తాజాగా ఇలాంటి పరిస్థితి ఒకటి మళ్లీ నెలకొంది. అమెరికా మాజీ అధ్యక్షుడు donaldtrump పెన్సిల్వేనియాలోని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుండగా బుల్లెట్ల వర్షం కురిసింది. అదృష్టం కొద్దీ trumph హత్యాయత్నం నుంచి బయటపడ్డారు. సమీపంలోని ప్రదేశానికి చెందిన ఒక షూటర్ trumph పై బుల్లెట్ పేల్చాడు. అది అతని తలకు తగల్లేదు, అతని చెవిని తాకుతూ పోయింది. ఈ ఘటన తర్వాత సానుభూతి వస్తోంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై నిన్న జరిగిన దాడి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఎన్నికల ప్రచారం హోరుగా సాగుతున్న క్రమంలో జరిగిన ఈ దాడితో ఈ ఏడాది నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో trumph విజయం ఖాయమైపోయినట్లే అన్న ప్రచారం జరుగుతోంది. తాజా సర్వేల్లోనూ ఈ విషయం వెల్లడైంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికలకు ముందు వైఎస్ జగన్పై జరిగిన గులకరాయి దాడి తెరపైకి వచ్చింది. ట్రంప్పై నిన్న జరిగిన దాడి వార్తా ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే తెలుగు మాట్లాడే ప్రాంతాలలో మాత్రం ప్రజలు దీనిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్పై జరిగిన గులకరాయి దాడితో పోల్చారు. ఎన్నికల ముందు సానుభూతి పొందేందుకే ఈ దాడికి పాల్పడ్డారని అప్పట్లో పలువురు అభిప్రాయపడ్డారు. చిన్నపాటి దెబ్బ తగిలినా jagan చాలా రోజులుగా బ్యాండేడ్ కట్టుకుని ప్రచారం చేయడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ నేతలు అపహాస్యం చేశారు. సాక్షి, వైసీపీ పార్టీలు హత్యాయత్నంగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చూశాం. trumph దాడి చాలా తీవ్రమైనది. అతను త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. అయితే ట్విట్టర్లో కొంతమంది మాత్రం jagan చేసిన గులకరాయి ప్రయత్నంతో పోలుస్తున్నారు. jagan, ఐప్యాక్ టీమ్స్ తమ తారుమారు ఎన్నికల వ్యూహాలతో ఏది నిజమో, ఏది అబద్ధమో తెలుసుకోలేనంతగా ప్రజలను అయోమయంలో పడేశారు. ఫలితంగా ఇలాంటి తీవ్రమైన ప్రయత్నాలను కూడా వారు అనుమానిస్తున్నారు. యూఎస్ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు షూటర్ను అక్కడికక్కడే కాల్చి చంపేశారు. ఆంధ్రప్రదేశ్లో రాళ్ల దాడి జరిగిన కొన్ని రోజుల తర్వాత అరెస్ట్ చేయడం చూశాం. నిందితుడు తనను ఈ కేసులో ఇరికించారని పేర్కొన్నాడు. ఇక ఆ కేసు ఏమైందో కూడా ఎవరికీ తెలియదు. jagan గులకరాయి, trumph బుల్లెట్ అటాక్ రెండింటినీ లింక్ చేస్తూ ప్రజలు ఇప్పుడు మాట్లాడడం హాట్ టాపిక్గా మారింది.
ఏపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడలో యాత్ర నిర్వహిస్తున్న అప్పటి సీఎం వైఎస్ jagan పై గులకరాయి దాడి జరిగింది. దీంతో jagan నుదుటిపై గాయమైంది. అయితే ఈ గాయం తర్వాత వెంటనే వాహనం దిగి వెళ్ళిపోయిన jagan ఆసుపత్రిలో చేరారు. కొన్ని రోజులు విశ్రాంతి తర్వాత తిరిగి ప్రచారంలో పాల్గొన్నారు. అప్పట్లో వైసీపీ దీన్ని రాజకీయంగా వాడుకునేందుకు చూసినా జనం మాత్రం పట్టించుకోలేదని ఆ తర్వాత వెలువడిన ఎన్నికల ఫలితాలు నిరూపించాయి. ఈ క్రమంలో తాజాగా అధికారంలోకి వచ్చిన టీడీపీ నేతలు trumph దాడితో jagan దాడిని ముడిపెడుతూ సెటైర్లు వేస్తున్నారు.